తెలంగాణలో పర్యావరణాన్ని పరిరక్షించి ఆధ్యాత్మికతను పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజలు సహకరించాలని పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి konda surekha కోరారు. Vaikuntha Ekadashi సందర్భంగా warangal బట్టల బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ శాఖలు అప్పజెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవి, మరి దేవుడికి సంబంధించినటువంటి బాధ్యతలు నాకు అప్పగించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజు నిన్ననే రాత్రి మేము ఎందుకంటే జులూస్ గిల్లుస్ ఆర్భాటాలు అట్టహాసాలు లేకుండా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా warangalకి రావాలనేటువంటి ఆలోచనతోటి రావడం జరిగింది. మరి ఈ రోజు కొంత ఆలస్యం ఎందుకైంది అంటే ఎలక్షన్ మన అసెంబ్లీ జరగడము, మేము రివ్యూస్ పెట్టుకోవడము, ఛార్జ్ తీసుకోవడం వలన కొంత ఆలస్యమైనా కూడా మంచి రోజు చూసుకొని రావడం జరిగింది. ఈ రోజు వైకుంఠ తొలి ఏకాదశి ఏదైతే ఉందో వైకుంఠ సార్ వైకుంఠ ఏకాదశి ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం ఏదైతే ఉందో మా నియోజకవర్గంలోనే ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో.